సో నారాయణ గారు వస్తే first and foremost underground drainage system చేస్తారు. అది నైంటీ పర్సెంట్ ఆల్రెడీ పూర్తయిపోయిందండి. దానికి దాదాపు ఫైవ్ ఫార్టీ క్రోర్స్ పెట్టారు, ప్రాజెక్ట్ శాంక్షన్ అయిపోయింది. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి దాన్ని అక్కడే ఆపేశారు. ఇది ఒకటే కాదండి, మీరు గృహ నిర్మాణం తీసుకోండి, forty seven thousand houses eight మంత్స్లో అయిపోయాయండి. దానికి two thousand two hundred and fifty crores పెట్టారండి. అదొక చిన్న అమౌంట్ కాదు. కానీ ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ ఏమైపోయాయి? అవి నిజంగా నిరుపేద కుటుంబాలకి ఇచ్చుంటే ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఎవరన్నా కోరుకుంది అదే కదా, ఒక ఇల్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, నడవడానికి మంచి రోడ్లు కావాలి, అండ్ చేసుకోవడానికి ఏదో ఒక పని కావాలి. కానీ ఈ నాలుగు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ బతకడానికి ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఈ నాలుగు అసలు వైసీపీ గవర్నమెంట్ అసలు ఇవ్వట్లేదు. మీరు హ్యాపీగా మీ హస్బెండ్తో మీ పిల్లలతో హ్యాపీగా జీవనం కొనసాగించాలంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఓటేయండి, మా నాన్నగారికి ఓటేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి అండ్ అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి మనమందరం నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి.